రాష్ట్రంలో ప్రముఖ పుణ్యక్షేత్రం జగిత్యాల జిల్లా ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో నరసింహ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా శనివారం అర్చకులు వేకువజామున మంగళ వాయిద్యాలతో గోదావరి నదికి వెళ్లి నదిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం ఆలయంలో స్వస్తి పుణ్యహవచనం, కలశ స్థాపన, స్వామివార్లకు పంచోపనిషత్తులతో వేదోక్తంగా పంచామృతాలతో అభిషేకం నిర్వహించారు. స్వామివారిని రంగురంగు పూలతో అలంకరించి హారతి, మంత్రపుష్పం, తీర్థ ప్రసాద వితరణ గావించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ వేడుకల్లో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాల్గొన్నారు. స్వామివారి సన్నిధిలో వారి గోత్రనామాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ ఈవో శ్రీనివాస్, చైర్మన్ రవీందర్ స్వామివారి శేషవస్త్రంతో సత్కరించి ప్రసాదం అందజేశారు.
తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాల జిల్లా ప్రాచీన పుణ్యక్షేత్రము ధర్మపురి. ఈ ధర్మపురి క్షేత్రంలో ప్రతి సంవత్సరము వైశాఖ మాసంలో వైశాఖ శుద్ధ షష్ఠి నుండి చతుర్దశి వరకు నరసింహ నవరాత్రోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించబడతాయి. ఇటు ఉత్సవాల్లో అంతర్గతంగా సహస్ర కలశాభిషేకము, చందనోత్సవము, అన్నవారి జయంతి రోజున ఉదయం విశేష పూజా కార్యక్రమాలతో పాటు సాయంకాలం సంబోధ పూజా కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇటు పూజా కార్యక్రమాల్లో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలని మనవి చేస్తున్నాం. స్వామివారి జయంతి రోజున అంటే మనకు వైశాఖ శుద్ధ చతుర్దశి రోజున డేట్ల ప్రకారం అయితే ఈ సంవత్సరము పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదు రోజున స్వామివారి యొక్క జయంతి వస్తున్నది. ఆ రోజున భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకున్నట్టయితే తమ తమ కోరికలు, మనసులో ఉన్నటువంటి కోరికలను కూడా నెరవేరుతాయని కూడా భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. చాలామంది కూడా ఈ యొక్క నరసింహ జయంతి ఉత్సవాలకు ప్రత్యేకంగా వచ్చి స్వామివారికి అభిషేక కార్యక్రమాల్లో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరిస్తారు. అదేవిధంగా ప్రతి రోజు కూడా స్వామికి సుదర్శన నారథ హోమముతో పాటు ప్రతినిత్యం కళ్యాణోత్సవం నిర్వహించబడుతుంది. ఈ యొక్క కార్యక్రమాల్లో అందరూ కూడా భక్తులు పాల్గొని స్వామి కృపకు పాత్ర కావాలని మనం చేస్తున్నాం.